ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలు ఇవేనండి. కోటి జన్మల పుణ్యఫలం అనేది మనకి లభిస్తుంది. ఓం నమః శివాయ. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం వలన మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. శివకేశవుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా నారికేళ దీపం, పిండి దీపం, ఉసిరిక దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం, ఇలాంటి దీపాలు వెలిగిస్తే ఎక్కువ పుణ్యఫలం లభిస్తుంది. అక్టోబర్ ఇరవై రెండు నుండి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. తెల్లవారుజామున నిద్రలేచి దేవుని మందిరంలో దీపారాధన చేసుకుని తులసి కోట దగ్గర తప్పనిసరిగా దీపారాధన అనేది చేయాలి. ఈ నెలలో చేసే తులసి పూజకు ఐశ్వర్యం కలుగుతుంది. తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది. అక్టోబరు ముప్పైవ తేదీన మొదటి సోమవారం వచ్చింది. ఈ ఒక్క సోమవారం ఉపవాసం ఉంటే కోటి సోమవారాల ఉపవాసం ఉన్నంత ఫలితం వస్తుంది. ఈ కార్తీక మాసములో పౌర్ణమికి ముందు వచ్చే సోమవారాలు చాలా విశిష్టమైనవి. ఈ కార్తీక మాసమంతా పూజలు చేయ చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథులలో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఇంట్లో దీపం వెలిగించాలి, పూజ చేసుకోవాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేయాలి. సాయంత్రం చేసే పూజలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. కార్తీక మాసంలో నారికేళ దీపం వెలిగించాలి. నారికేళ దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ దీపం అంటారు. ఇలా చేయడం వలన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి.
ఏదైనా సోమవారం రోజు తెల్లవారుజామున పూజా మందిరములో నారికేళ దీపం వెలిగించాలి. ఒక కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టి ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసి ఐదు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించాలి. లేదా మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించవచ్చు. ఈ నారికేళ దీపాన్ని ఒక పళ్ళెంలో బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపారాధన చేయాలి. పూజా మందిరంలో ఉన్న శివుని పటానికి ఎదురుగా వెలిగించాలి లేదా తులసి కోట ముందు వెలిగించవచ్చు. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఎవ్వరూ తిరిగిన ప్రదేశంలో వేయాలి. ఏదైనా కార్తీక సోమవారం లేదా కార్తీక పౌర్ణమి రోజు ఇలా నారికేళ దీపం పెట్టండి. విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలానే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కార్తీక మాసంలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండి లేదా గోధుమ పిండితో కానీ దీపాలు తయారు చేసుకోవాలి. పిండిలో కొద్దిగా బెల్లం తరుగు అలానే ఆవు పాలతో పిండి అనేది కలుపుకొని దీపాలు తయారు చేసుకోవాలి. ఈ దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకొని ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. సోమవారం రోజు పిండి దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. నాగుల చవితి రోజు పిండి దీపాలు వెలిగించడం చాలా మంచిది. దేవాలయంలో పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో శివాలయంలో వెలిగించాలి. అలానే తులసి కోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించవచ్చు. కార్తీక మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం ఉసిరిక దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా భావిస్తారు. అలాగే ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. మంచి ఉసిరికాయను తీసుకొని శుభ్రంగా కడిగి పైన కొద్దిగా పెచ్చు తీసి కుంకుమ బొట్టు పెట్టి ఒత్తులను ఆవనెయ్యిలో ముంచి దీపం అనేది వెలిగించుకోవాలి. ముఖ్యంగా ఉసిరి దీపాన్ని పూజా మందిరంలో అలానే తులసి కోట దగ్గర ఉసిరి చెట్టు కింద వెలిగించాలి. ఈ ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీదాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఉసిరి దీపాన్ని వెలిగించాలి. అలానే కార్తీక మాసంలో నదీ దీపాలు వెలిగిస్తారు. పుణ్యనదుల్లో దీపాలు వదలాలి. నదుల్లో స్నానం చేసి నదీ దీపాలు వదలాలి.
అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ముఖ్యంగా పోలీ పాడ్యమి రోజు, కార్తీక మాసం చివరి రోజు పుణ్యనదుల్లో నెల రోజులు చేసిన వారు దీపాలు వదిలితే చాలా మంచిది, అఖండ పుణ్యం కలుగుతుంది. నెల రోజులు చేయని వాళ్ళు పౌర్ణమి రోజు నదీ దీపాలు వదిలితే చాలా మంచిది. అలానే ఈ కార్తీక మాసంలో మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. ఇలా చేయడం వలన మోక్ష ప్రాప్తి కలుగుతుంది. తులసి కోట ముందు మట్టి ప్రమిదలో దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే కార్తీక మాసం మొదటి రోజున ఆకాశ దీపం శివాలయంలో లేదా విష్ణాలయంలో ధ్వజస్తంభం దగ్గర వెలిగిస్తారు. ఈ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోవాలి. ఆకాశ దీపానికి నూనెను ఇవ్వడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసం చేసే అర్చనలు, శివలింగ అభిషేకాలు చేయడం వలన అఖండ పుణ్య ఫలితం లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేయడానికి శ్లోకాలు పదిహేను ఉన్నాయి. వాటిని వీడియో చే అనేది చేశాను. వీడియో చూడాలనుకుంటే మా ఛానల్లో పాత వీడియోలు ఉన్నవి చూడండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. పిండి దీపం వెలిగించి ఆ దీపములతో పాటు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఈ విధంగా దీపదానం చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.